kcr ఏం చేసినా సంచలనమే. ఆయన మాట్లాడినా వార్తే, మాట్లాడకపోయినా వార్తే. నెలల తరబడి జనంలోకి రాకుండా కనీసం పల్లెత్తి మాట మాట్లాడకుండా వార్తల్లో ఉండడం ఆయన ప్రత్యేకత. రీసెంట్గా ఆయన అనారోగ్యంతో యశోద హాస్పిటల్లో చేరిండు. రెండు రోజుల పాటు హాస్పిటల్లోనే ఉన్నాడు. ఆ టైంలో మొత్తం పార్టీ నేతలందరూ ఆయన్ని పరామర్శించడానికి వస్తే అప్పటికప్పుడు అందరినీ అక్కడ ఒక మీటింగ్ పెట్టేసేసిండు. అంటే నెలల తరబడి పార్టీ కార్యక్రమాలకి, పార్టీ నేతలకి, అసెంబ్లీ వ్యవహారాలకి దూరంగా ఉంటూ వచ్చిన కేసీఆర్ అప్పటికప్పుడు అంత అర్జెంటుగా మీటింగ్ పెట్టడం వెనక కారణం ఏంటో ఎవరికీ తెలియదు. పోనీ అందులో ఏమైనా ఏమైనా సీక్రెట్స్ డిస్కస్ చేసుకునే ప్లేసు కాదు, గంటల తరబడి ఏదైనా శిఖరాగ్ర సమావేశాలు లాంటివి పెట్టుకునే పరిస్థితి లేదు. కేవలం ఆయన తెలుసుకుంది ఏంటంటే రాష్ట్రంలో పరిస్థితులు ఎట్లున్నాయి, రైతు బంధు రైతు భరోసా సంగతి ఏంది, అట్లాగే పోలవరం బనకచర్ల పరిస్థితి ఏంది, రైతులకు అన్ని సక్రమంగానే ఉన్నాయా, ఇట్లాంటి క్వశ్చన్లు ఆయన పార్టీ నేతలను అడిగిండు. దానికి వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ రిపోర్ట్స్ ఇచ్చేసిర్రు. ఇట్లా యూరియా కొరత ఉంది, రైతు భరోసా ఆల్మోస్ట్ రెండు దఫాలు ఎగ్గొట్టారు, ఈసారి కంప్లీట్గా ఇచ్చారు, ఇది కూడా పూర్తిగా స్థానిక సంస్థల నేపథ్యంలోనే అన్న విషయాలు పార్టీ నేతలందరూ ఆయన దృష్టికి తీసుకెళ్ళారు. సో ఆరేడు నెలల పాటు ఎవరికీ కనిపించకుండా ఒక ఫామ్ హౌస్లో ఉండి ఎటువంటి సమస్య లేని పరిస్థితుల్లో పార్టీ కార్యక్రమాలకు, పార్టీ నేతలకు దూరంగా ఉంటూ వచ్చిన ఆయన అకస్మాత్తుగా హాస్పిటల్లో ఉండి ఇలాంటి మీటింగులు పెట్టడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఇదొక్కటే కాదు, ఆయన ఇంకా చాలా మాటలు మాట్లాడిండు అక్కడ. ఏంటంటే తొందరలోనే నేను జనంలోకి వస్తా, ఇరవై నెలల సమయం ఇచ్చాను కాంగ్రెస్కి, సో వాళ్ళు మొత్తం అంతా పాడు చేస్తున్నారు రాష్ట్రాన్ని, ఇమీడియట్గా వాళ్ళని ప్రశ్నించాల్సిన టైం వచ్చింది, ప్రజాక్షేత్రంలోకి దూకుతా, ప్రతి ఇష్యూ మీద నేను మాట్లాడతా, పోలవరం బనకచర్ల మీద కాంగ్రెస్ గవర్నమెంట్ని ఎండగడతా అని చెప్తూ మాట్లాడుకుంటూ వచ్చిండు. బట్ ఈ ఇరవై నెలల కాలంలో ఇది ఫస్ట్ టైం ఏం కాదు కేసీఆర్ ఇట్లా చెప్పడం. అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయి కాలు విరిగడంతో ఒక రెండు మూడు నెలల పాటు రెస్ట్ తీసుకున్నాడు. ఈలోపు ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఎంపీ ఎలక్షన్స్ టైంలో కాలు నొప్పితో ఇబ్బంది పడుతూనే బస్సు యాత్ర చేసిండు. ఆ తర్వాత మళ్ళీ కనిపించకుండా పోయిండు. మళ్ళీ అసెంబ్లీకి వస్తా, గర్జిస్తా, ప్రజా సమస్యల మీద నిలదీస్తా అని చెప్పి ఒక్కరోజు అసెంబ్లీకి వచ్చి మళ్ళీ కనిపించలేదు. మళ్ళీ ఒకసారి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ఒకసారి మీడియాలో కనిపించి మళ్ళీ నెలల తరబడి కనిపించలే. ఆ తర్వాత బడ్జెట్ సమావేశాలప్పుడు కూడా ఒకే ఒక్కసారి ఐదు నిమిషాలు అసెంబ్లీలో కూర్చొని పోయిండు. ఇంత దారుణంగా జనానికి దూరంగా ఉంటున్న ఆయన పేరు నిత్యం జనంలో నానుతూ ఉంటుంది. నిత్యం ప్రతిపక్షాలు ఆయన పేరు జపం చేస్తూ ఉంటాయి. అదే ఆయన ప్రత్యేకత. అంతేకాదు, కేసీఆర్ ఎప్పుడెప్పుడు జనంలోకి వచ్చి జనం తరఫున కొట్లాడతారా అని జనం ఎదురు చూస్తున్నారు. ఈ రోజుకి కేసీఆర్ ఒక ప్రెస్ మీట్ పెడుతుందంటే జనమంతా టీవీలకు అతుక్కుపోయే పరిస్థితి. ఆ రోజు తెలుగు రాష్ట్రాల్లో ఎంత పెద్ద నాయకుడు ఎటువంటి ప్రోగ్రాం పెట్టుకున్నా జనాలు దాన్ని మర్చిపోయి కేసీఆర్ ప్రోగ్రాం కోసం టీవీలకు అతుక్కుపోయే పరిస్థితి. సో ఈసారైనా కేసీఆర్ ఆయన చెప్పినట్టు బయటకు వచ్చి జనంలోకి వచ్చి కొట్లాడతాడంటారా, లేదా మునపట్లాగే మాటలకే పరిమితం అవుతారా? మీకేమనిపిస్తుంది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.